కొడుకుల ఆస్తులు పెరిగాయి. నా ఆస్తులు 16,000 కోట్లు పెరగలా. ప్రతి సంవత్సరం నేను ఆస్తులు ఇస్తున్నా. 16,000 రెట్లు పెరిగితే, ఆస్తులు పెరిగితే ఎంక్వైరీ లేదండి. ఆయన వచ్చి దేశం అంతా వచ్చి నీతిపరుడుగా మాట్లాడితే మేము వినాలండి ఆయన నీతి. అదే నిలదీస్తున్న అధ్యక్ష ఈ సభ ద్వారా. నిన్న పలాసలో ఏం జరిగిందో భవిష్యత్తులో ఎవ్వరు కూడా మీ మీటింగ్ కూడా వచ్చే పరిస్థితి ఉండదు. ఒకవేళ పోయినా అలాంటి వాళ్ళు రాష్ట్ర ద్రోహుల కింద మిగిలిపోతారు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Amit cooperative bank, Nirav Mallya, Mehul Choksi వీళ్ళందరూ వెళ్ళిపోయి 4,000 కోట్లు దోచుకొని పోతే వాళ్ళ విషయాలు మాట్లాడకుండా నా విషయాలు మాట్లాడతారా మీరు? ఇంకో పక్క అధ్యక్ష 14 అంశాల్లో 10 అంశాలు చేసేసారంట. ఎవరి చెవిలో పూలు పెడతారని అడుగుతున్నాను నేను. మీ చెవిలో మీరే పువ్వు పెట్టుకుంటున్నారు, మీ నెత్తిన మీరే హస్తం పెట్టుకుంటున్నారు, మీది భస్మాసుర హస్తం. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి, బీజేపీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అధ్యక్ష ఒక మాట అన్నాడు అధ్యక్ష, గడ్కరీ గారు ఒక మాట అన్నారు అధ్యక్ష. ఈరోజు భార్యనే చూసుకునేవాడు దేశాన్ని ఏం చూసుకుంటా అన్నాడు అధ్యక్ష. కుటుంబాన్నే చూసుకోలేని వాడు దేశాన్ని ఏం చూసుకుంటానని అడిగాడు. మీరు కుటుంబాన్నే చూసుకోలేకుండా ఉంటే మీరు దేశాన్ని ఉద్ధరిస్తామంటే ఎవరు నమ్మతారని మిమ్మల్ని అడుగుతున్నా. మీకు నోరుండొచ్చు, అధికారం ఉండొచ్చు, ఈడీ ఉండొచ్చు, సిబిఐ ఉండొచ్చు, బెదిరించవచ్చు, భయభ్రాంతులు చేయొచ్చు. నిజం నిప్పు లాంటిది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మీరు చేసే పనులు తాత్కాలికం. మీరు ఎంత ఒత్తిడి పెంచితే అంత పతనం వస్తుంది తప్ప ఇది పాత బీజేపీ కాదు, విలువలుండే బీజేపీ కాదు, ఇది మోడీ షా బీజేపీ. ఇది పతనానికి పోతుంది తప్ప ఇది ముందుకు పోయే సమస్య లేదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధ్యక్ష, 80,000 కోట్లు జయప్రకాష్ నారాయణ రిపోర్ట్ ఇచ్చాడు. 75,000 కోట్ల రూపాయలు రావాలని పవన్ కళ్యాణ్ ఇచ్చారు. లోటు బడ్జెట్ మీరు ఇచ్చేది 16,000 కోట్లకి 3,979 కోట్లు. విద్యా సంస్థలకు మీరు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం ఒకసారి చూస్తే అధ్యక్ష 670 కోట్లు ఇచ్చారు. వేల.